శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన ప్రీ వెడ్డింగ్ షూట్ అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 1-3-2024 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెడదామా? నా వయసు 34 సంవత్సరాలు. నేను ప్రేమిస్తున్న మాధవి వయసు 32 సంవత్సరాల 6 నెలలు. అంత ఖచ్చితంగా ఎందుకు చెబుతున్నానంటే 2 సంవత్సరాల కంటే తేడా ఎక్కువ ఉంటే వాడు అంకులవుతాడు గాని మొగుడవడు అనేది మాధవి నిశ్చితాభిప్రాయం. అందువలన నా 10th class రిజిస్టర్లో నా పుట్టిన తేదీ చూసి మరీ నిర్ధారించుకొని మా ఇద్దరి వయసులో తేడా ఏడాదిన్నర మాత్రమే ఉందని ఖచ్చితమైన అభిప్రాయానికి వచ్చాక మాధవి నన్ను ప్రేమించటం ఆరంభించింది. మేమిద్దరం విశాఖలోని ఒకే సాఫ్ట్వేర్ కంపెనీలో పక్కపక్క క్యూబికల్స్లో కూర్చొని గత ఏడాదిగా ఉద్యోగాలు చేస్తున్నాం. మాధవి పని విషయంలో చురుకు కాదు. అందువలన ఆమె ప్రాజెక్టు విషయంలో నేను చాలా సహాయం చేసి ఎన్నోసార్లు ఆమె ఇబ్బంది పడకుండా కాపు కాశాను. అందువలన మాధవికి నేనంటే ప్రత్యేకంగా కొంత అభిమానం ఏర్పడింది. అది క్రమేణా బలపడి ప్రేమగా మొగ్గలు తొడిగింది. భర్త జీతం తన జీతం కంటే కనీసం 5,000 రూపాయలైనా ఎప్పుడూ ఎక్కువగా ఉండాలి అనేది మాధవి యొక్క మరో అభిప్రాయం. ఎప్పుడైతే నా జీతం తగ్గిపోయి తన జీతం పైకి వెళ్ళిపోతుందో అప్పుడు తాను నన్ను ప్రేమించటం మానేసి వేరే ఎక్కువ జీతం వచ్చేవాడిని ప్రేమించటం ఆరంభిస్తానని చెప్పింది కూడా. భర్త జీతానికి అంతలా గౌరవం ఇస్తున్నందుకు నేను ముచ్చటపడినా తన జీతం పెరిగిపోయేలోగా నేను ఆమెను పెళ్లి చేసుకోవటం చాలా అవసరమని గుర్తించాను. మీ ఇంట్లో ఉన్న పాత సామాన్లు ఏవీ కూడా మన పెళ్ళయిన తర్వాత మన ఇంటికి తీసుకురావటానికి వీల్లేదు అంటూ మరో కండిషన్ పెట్టింది మాధవి. నా బ్రీఫ్ కేసు, బట్టల సూట్ కేసు లాంటివి ఏవో 2-3 తప్ప పాత సామాన్లంటూ నాకు పెద్దగా ఏమి లేవు అన్నాను. పాత సామాన్లంటే అవి కాదు, మీ అమ్మ నాన్న విధవప్పగారు వేలు విడిచిన మేనత్త లాంటి వాళ్ళు అన్నమాట అని చెప్పి ఆ మాత్రం తెలీదా అన్నట్లు ముఖం పెట్టింది. పార్వతీ పరమేశ్వరుల్లాంటి నా తల్లిదండ్రులు మాత్రం మనతోటే ఉంటారు అని కూడా అంది. మీ అమ్మా నాన్న పార్వతీ పరమేశ్వరులు అయినప్పుడు మా అమ్మా నాన్న పాత సామాన్లు ఎలా అవుతారు అని మాత్రం నోరు తెరిచి గట్టిగా అడగలేకపోయాను. ఎందుకంటే ఇప్పటికే నాకు జీవితంలో 36 సంవత్సరాల వయసు దాటిపోతుంది. నాకు పెళ్ళి అవటం లేదని మా అమ్మా నాన్న బెంగ పెట్టేసుకున్నారు. ఈవేళ రేపు మగపిల్లాడికి పెళ్ళి అవటం అంటే మాటలా? అయినా మా అమ్మా నాన్నల బెంగ తీర్చటం వాళ్ళకి ఏకైక పుత్రుడనైన నా ప్రథమ కర్తవ్యం.
నేను అమితాబ్ బచ్చన్ అంత అందగాడిని కాకపోయినా అనాకారిని మాత్రం కాను. అలాగే నేను చేసుకోబోయే అమ్మాయి ఐశ్వర్యారాయ్ లెవెల్లో ఉండాలని కూడా కోరుకోలేదు. కానీ రుబ్బురాయిలా మాత్రం ఉండకుండా ఉంటే చాలు అని ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయాను. మాధవి రుబ్బురాయిలా ఉండదు, రూళకర్రలా కూడా ఉండదు. అయినా ఆమె అందచందాలతో నాకు పని లేదు. నెత్తి మీద మరిన్ని గుప్పెడు వెంట్రుకలు ఉండి ఒంటి మీద పిడికెడు కండ ఉన్న ఆడదైతే చాలు అనే లెవెల్కి దిగిపోయాను. ఎందుకంటే నా పెళ్లి నాకంటే నా తల్లిదండ్రులకి, చుట్టుపక్కల ఉండే బంధువర్గానికి కూడా మరింత ముఖ్యమైపోయింది. ఏమిట్రా బెండకాయలా ముదిరిపోతున్నావు? ఏడాదికి 8 లక్షలకు పైగా ఆర్జించే సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంది, అయినా నీకు సంబంధాలు రావటం లేదేమిటి అంటూ బంధువులంతా ఒకటే గొడవ. వాళ్ళకి సమాధానం చెప్పలేక నా బుర్ర పాడైపోతుంది. ఒక రోజున మా నాన్నగారు నన్ను పిలిచి, నాయనా, మాకు కులాల పట్టింపులు లేవు, నీకు నచ్చిన పిల్ల దొరికితే నువ్వు చేసేసుకో, నీకు మా అనుమతి అక్కర్లేదు అన్నారు. నా మనసులో మాట తెలియజేయటానికి అదే మంచి సమయం అనిపించింది. నాన్న, నేను మాధవి అనే నా కొలీగుని ప్రేమించాను. ఆ అమ్మాయి కూడా నన్ను ఇష్టపడుతుంది. ఆమె కూడా మన కులమే. కానీ పెళ్ళయ్యాక మీరిద్దరూ మాతో ఉండటానికి ఆమె అంగీకరించటం లేదు. నేను ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే పెళ్లికి సిద్ధమవుతుందట. ఏం చేయాలో తోచడం లేదు అన్నాను కాస్త సిగ్గు అభినయిస్తూ. నిన్ను పెళ్లి చేసుకునేందుకు ఓ పిల్ల సిద్ధంగా ఉందని చెప్పటమే మాకు వరంరా నాయనా. తప్పకుండా ఆ అమ్మాయిని చేసుకో, మా గురించి నువ్వు చింతించకు. అలాంటి కోడలితో కలిసి ఉండటం కంటే వేరే వృద్ధాశ్రమంలో మాకు మేము ఉండటమే మంచిది. అందుకని నీ పెళ్ళైన వెంటనే మమ్మల్ని మంచి వృద్ధాశ్రమంలో చేర్చు. అప్పుడప్పుడు నువ్వు వచ్చి మమ్మల్ని చూసి వెళుతూ ఉండు అంటూ మా నాన్న ఆ కండిషన్కి కూడా ఒప్పుకొని నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇంతవరకు అన్నీ సానుకూలమయ్యాయి. కనుక రాబోయే 2-3 నెలల్లో వివాహం చేసుకోవడానికి ఇద్దరం నిశ్చయించుకున్నాం. పెళ్లికి ముందు విలక్షణమైన ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియోలు చేయించుకోవాలని మాధవి పట్టుబట్టింది. విలక్షణంగా అంటే ఇద్దరూ నదిలో జలకాలాడుతూ, ఈత కొడుతూ, ఒకరి మీద ఒకరు నీళ్లు చిమ్ముకుంటూ, లేదా అమ్మాయిని అబ్బాయి బురదలోకి తోసేస్తూ, లేదా బురదలో నుంచి బయటికి లాగుతూ, ఇలా రకరకాలుగా ప్రీ వెడ్డింగ్ షూట్లో పాల్గొంటున్నారు కదా. అలా కాకుండా ఏదైనా డిఫరెంట్గా చేద్దామని నీ ఉద్దేశమా అంటూ అడిగాను. అవును అంది. అలా అయితే నా దగ్గర ఓ ఐడియా ఉంది అన్నాను. ఏమిటది చెప్పండి అంది నా వంక కుతూహలంగా చూస్తూ. మనిద్దరం గుర్రం ఎక్కి హార్స్ రైడింగ్ చేస్తున్నట్లు వీడియో తీయించుకుందాం. బ్యాక్గ్రౌండ్లో హిమాలయ పర్వతాలు ఉన్నట్లుగా వాళ్ళు చక్కగా ఎడిటింగ్ చేసి ఇస్తారు అన్నాను.
హార్స్ రైడింగ్ అందరూ చేసేదే, అందులో విలక్షణత ఏముంది, కొంత డిఫరెంట్గా ఉండాలంటే అంటూ కొంతసేపు మాటలాపి డాంకీ రైడింగ్ చేద్దాం అంటే గాడిద నక్కి కొంత దూరం స్వారీ చేస్తూ వీడియో తీయించుకుందాం. ఈ కోరిక నా మనసులో ఎప్పటి నుంచో ఉండిపోయింది. గాడిద పొరపాటున వెనకాలితో తన్నితే మన మొహం పచ్చడైపోతుంది, అలాంటి పని మాత్రం వద్దు అన్నాడు ఒకంత భయంగా. మీకు మరీ అంత భయం అయితే గాడిద వెనక కాళ్ళు రెండు కట్టేద్దాం అంది. దాని కాళ్ళు కట్టేస్తే ఎలా నడుస్తుంది, దాని మీద మనం రైడింగ్ ఎలా చేస్తాం అని అడిగాను. మనం రైడింగ్ చేయాలి కదా, ఆ సంగతే మర్చిపోయాను అంటూ కొంతసేపు ఆలోచనలో మునిగిన తర్వాత, మీకెందుకు, నేను మా పక్క వీధి పకీర్తో మాట్లాడాను. వాడు పాలమ్ముకునేందుకు 6 ఆడగాడిదలను, వాటితో సంసారం చేయటానికి 2 అడ్డగాడిదలను మేపుతున్నాడు. ఆఫ్కోర్స్ అడ్డగాడిదలంటే మగగాడిదలన్నమాట. వాడి దగ్గర గాడిదలు అందంగా ముద్దుగా ఉంటాయి. అంతేకాదు సాధు జంతువులు కూడా. వాటి మీద స్వారీ చేస్తూ మనం డాంకీ రైడింగ్ వీడియో తీయించుకుందాం. బ్యాక్గ్రౌండ్లో నల్లమల ఫారెస్ట్ వచ్చేట్టు ఎడిటింగ్ చేయమందాం. అవి తన్నకుండా పకీర్గాడు చూసుకుంటాడు, పర్వాలేదు. ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే జీవితాంతం మునుపటి రోజుల్లో పెళ్లి ఆల్బంలా నిలబడిపోయే మధురమైన గుర్తు కదా, అందుకని విలక్షణంగా ఉండాలి అంది. అయితే నువ్వు పకీరుతో మాట్లాడు, గాడిద తన్నకుండా చూసే బాధ్యత మాత్రం నీదే అన్నాను కాస్త బెదురుగా. నాకెందుకో గాడిద నెక్కాలంటే భయంగానే ఉంది. కానీ ఆ భయం మరీ ఎక్కువగా పైకి చూపిస్తే మాధవి దగ్గర నేను తేలికైపోతానేమోనని, నన్ను ఆమె పెళ్లి చేసుకోదేమోనని కొంచెం బెట్టుగా ఉండిపోయాను. ఓ రోజు సాయంకాలం నన్ను వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది మాధవి. ఆమె తల్లిదండ్రులిద్దరూ నన్నెంతో ఆప్యాయంగా పలకరించారు. మాధవి పూర్తిగా వాళ్ళ అమ్మ పోలికే. పర్వాలేదు, వయసు పైబడ్డా కూడా మాధవి బానే ఉంటుంది అనుకున్నాను మనసులోనే. వాళ్ళ నాన్నగారు, బాబు మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు, కాకపోతే మాకు జాతకాల పట్టింపు ఉంది. మీ ఇద్దరి జాతకాల్లో కనీసం 75% పాయింట్లు కలవాలి. అప్పుడే మీ దాంపత్య జీవితం సుఖంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. అందువల్ల నీ జాతక చక్రం తీసుకొచ్చి ఇస్తే మా తంగిరాల సిద్ధాంతి గారికి ఒకసారి చూపిస్తాను. మీ ఇద్దరి జాతకాలు కలిస్తే తప్పకుండా పెళ్లి చేసింది గాని అన్నాడు. తప్పకుండా సార్, రేపే తెచ్చి మాధవికిస్తాను అన్నాను.
తర్వాత వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి ఇంటికి తిరిగి వచ్చేశాను. నేను పుట్టినప్పుడు మా నాన్నగారు విజయనగరం పిడపర్తి సిద్ధాంతి గారి చేత వేయించిన నా జాతక చక్రం భద్రంగా నా బీరువాలో ఉంది. దాని జిరాక్స్ కాపీ తీయించి మన్నాడు మాధవికిచ్చాను. అదే నేను చేసిన పెద్ద పొరపాటైంది. ఓ 3 రోజుల తర్వాత మాధవి ముఖం మాడుచుకుంటూ కనిపించింది. మనిద్దరి జాతకాలు చక్కగా నప్పాయి. కానీ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోబోవటం లేదు. ఎందుకో తెలుసా? మీరు మీ వయసు తక్కువ చెప్పి నన్ను మోసం చేశారు. మీ జాతక చక్రం ప్రకారం మీ వయసు ఇంకా 2 ఏళ్లు ఎక్కువే. అంటే మనిద్దరికీ తేడా 3.5 సంవత్సరాలు ఉంటుంది. అంటే మీరు నాకు అంకుల్ అవుతారు అంది. అదేమిటి, నువ్వు నా 10th register చూసి మరీ నా వయసు నిర్ధారించుకుని నాకు ఓకే చెప్పావు కదా, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అసహనంగా అన్నాను. మీ 10th register కంటే మీ జాతక చక్రంలో మీ వయసు 2 ఏళ్లు ఎక్కువ ఉంది. జాతక చక్రమే నమ్మాలి కదా అంది. ఏదో కారణంగా మా నాన్నగారు వయసు పొరపాటుగా వేసి ఉంటారు. అయినా నిన్ను మోసం చేయాలనే ఉద్దేశమే నాకుంటే నువ్వు అడిగిన వెంటనే నా జాతక చక్రం నీకు ఇచ్చి ఉండేవాణ్ణి కాదు కదా, నకిలీ జాతకం తయారు చేయించి ఇచ్చి ఉండేవాణ్ణి అన్నాను కొంత నిష్ఠూరంగా ముఖం పెట్టి. మీరు ఏం చెప్పినా మన పెళ్లి మాత్రం జరగదు. ఎందుకంటే నా మిగతా లేడీ కొలీగ్స్ అందరూ ముసలి అంకుల్ని కట్టుకున్నావు అంటూ నన్ను నిత్యం అవహేళన చేస్తూ ఉంటే నేను భరించలేను. అందుకని నన్ను మర్చిపోండి అంటూ ముఖం తిప్పుకొని వెళ్ళిపోయింది మాధవి. రాక రాక వచ్చిన ఈ అవకాశం కూడా తప్పిపోవటంతో ఇక నాకు జీవితంలో పెళ్లి కాదు అనే నిర్ణయానికి వచ్చేశాను. ఇక నిత్యము మాధవిని చూస్తూ ఆ కంపెనీలో పని చేయలేకపోయాను. ఒక నెల తర్వాత మా నగరంలోనే వేరే కంపెనీకి అప్లై చేసుకొని ఉద్యోగం మారిపోయాను. తర్వాత సుమారు 8 సంవత్సరాలు గడిచిపోయాయి. నాకు పెళ్లి కాకుండా అవివాహితుడుగానే ఉండిపోయాను. ఒక రోజున యారాడ బస్టాప్లో ఎవరో తెలిసిన ముఖంలా అనిపిస్తే దగ్గరికి వెళ్ళాను. ఆవిడ మాధవి వాళ్ళ అమ్మగారు. నమస్కారం అండి, బాగున్నారా? మాధవి ఎలా ఉంది అంటూ పలకరించాను. ఆవిడ నా వంక సంభ్రమంగా చూసి, ఓ మీరా, మీరు బాగున్నారా? నేను మాధవి వాళ్ళ అమ్మగారిని కాదండి, మాధవినే అంది సిగ్గుతో ముఖం దించుకుంటూ. ఈ 8 ఏళ్లలో ఆమె ముఖంలో ఎంతో ముదురుతనం వచ్చేసింది. మాధవి నువ్వేనా, ఏమిటిలా అయిపోయావు అన్నాను. ఆమె మాట్లాడకుండా గుడ్ల నీరు కుక్కుకుంటూ నిలబడిపోయింది. ఆమె కాలి వేళ్లకి మట్టెలు లేకపోవటం గమనించి, నువ్వింకా పెళ్లి చేసుకోలేదా అని అడిగాను. లేదు మాట్లాడుతుంటే ఆమె గొంతు బొంగురుపోయింది.
ప్రతాప్తో నీ పెళ్లి నిశ్చయమైందని అప్పట్లోనే విన్నానే అన్నాను. నిశ్చయమైన మాట నిజమే, కానీ ప్రీ వెడ్డింగ్ షూట్లో ఆ పకీరుగాడి గాడిద ప్రతాప్ని వెనక కాలితో బలంగా తన్నింది. తగలకూడని చోట దెబ్బ తగిలి సంసారానికి పనికి రాకుండా పోయాడతను. ఈ విషయం తెలిసి అప్పటి నుంచి నన్ను పెళ్లి చేసుకోవటానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె పరిస్థితి చూస్తే నాకు జాలితో పాటు బాధ కూడా అనిపించింది. మాధవి, నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడైనా మనిద్దరం ఓ ఇంటి వాళ్ళం అవుదాం. గాడిద రైడింగ్తో ప్రీ వెడ్డింగ్ షూట్ మాత్రం వద్దు, నీకిష్టమైతే చెప్పు అన్నాను. అంత అదృష్టమా? తప్పకుండా అలాగే చేద్దాం. మీ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు అందరం కలిసి ఒకే చోట హాయిగా ఉందాం. నాకు చాలా ఆనందంగా ఉంది అంది కళ్ళు తుడుచుకుంటూ. ఆప్యాయంగా మాధవి చెయ్యి అందుకున్నాను.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.